నా పేరు సాంబయ్య, డిఎస్పి ఏసీబీ వరంగల్. ఈరోజు కమలాపూర్ తహసీల్ ఆఫీసులో జరిగిన ట్రాప్ వివరాలు ఏంటంటే, తేదీ 9/5/2024 రోజు కన్నూరు గ్రామానికి చెందిన కాసరబోయిన గోపాల్ తనకు తన తండ్రి గారైనటువంటి రాజయ్య 3 ఎకరాల 2 గుంటల గిఫ్ట్ డీడు అతనికి చేయుటకు గాను మీ సేవలో అప్లై చేసి 10th రోజు స్లాట్ బుక్ చేసుకున్నాడు. 10th రోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అందరు కూడి తహసీల్ ఆఫీస్కు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆమె ఏం చేసిందంటే ఫైల్ చూడకుండానే పక్కకు పెట్టి తర్వాత రాపో అని పంపించేసింది. ఆ తర్వాత గోపాల్ గారు మళ్ళీ 18th రోజు వెళ్ళాడు. 18th రోజు వెళ్ళినప్పటికీ కూడా ఆ ఫైల్ ప్రాసెస్ చేయకుండా పక్కకు పెట్టి తనకు 6,000 రూపాయలు ఇస్తేనే 5,000 రూపాయలు ఆమెకు, ఒక 1000 రూపాయలు ధరణి ఆపరేటర్ అయిన రాకేష్ అతనికి ఇవ్వాలని చెప్పి వాళ్ళిద్దరు డిమాండ్ చేసిండ్రు. వారు డిమాండ్ చేసిన డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకుండా గోపాలు హన్మకొండలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు వారు డిమాండ్ చేసిన విధంగా ఎంఆర్ఓ మాధవి గారికి 5,000, 4,000, తర్వాత ఒక 1,000 రూపాయలు ధరణి అసిస్టెంట్ అయిన రాకేష్కి 1,000 రూపాయలు, మొత్తం 5,000 రూపాయలు రాకేష్ తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వీరిని ఇప్పుడు అదుపులోకి తీసుకొని వరంగల్లో ఉన్నటువంటి ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ఈమెపై గతంలో కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణలు కూడా ఈమె కరప్ట్ ఆఫీసర్ అని చెప్పి మేము రుజువు చేసుకోవడం జరిగింది. సో అందరికీ thank you. తర్వాత మిమ్మల్ని ఎవరైనా కూడా ప్రభుత్వ ఉద్యోగి లంచం గురించి డిమాండ్ చేస్తే టోల్ ఫ్రీ నంబర్ 1064 ఈ నంబర్ కాల్ చేయగలరు. ఈరోజు జరిగినటువంటి ట్రాప్లో నేను మా ఇన్స్పెక్టర్లు అయినటువంటి రాజు, శ్యామ్ సుందర్, ఎల్ రాజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
కన్నూరు విలేజ్, చిన్నగారి రైతును. 30,000 మా బాబు పాస్బుక్ మీద నేను తీసుకోవడానికి వచ్చిన గిఫ్ట్ కింద 3 ఎకరాలు తీసుకొని వస్తే 10 రోజుల వడ్డీ తిప్పుతారు. 30,000 డిమాండ్ చేసింది మేడం. బతిలాడంగా బతిలాడంగా 6,000కు వచ్చింది. అవి చూస్తే వెళ్ళాయి మేడం, నా దగ్గర కాదు, గిఫ్టే కదా మేడం అంటే గిఫ్ట్ కట్టిపోవాలి మీరు అన్నది. అంటే అట్టెట్లా కడతాం మేడం, గిఫ్టే కదా, నేను ఆల్రెడీ మీ సేవలో కట్టిన అన్నీ అన్న. అంటే అట్లా కాదు, ఇక్కడ కట్టేది కట్టాలి అన్నది.
ఎవరు ఆశ్రయించినావు?
ఏసీబీ కాడికి పోయినా, వరంగల్ ఏసీబీ కాడికి పోయినాక చేస్తారు వాళ్ళు.
వాళ్ళు ఈరోజు వచ్చి
ఈరోజు వచ్చి పట్టుకున్నారు వాళ్ళు.